ఖచ్చితంగా కొడాలి నాని అనే వ్యక్తి ముందస్తు బెయిల్ తీసుకున్నా, ఒక కేసులో బెయిల్ తీసుకున్నా, రెండో కేసులో బెయిల్ తీసుకున్నా ఖచ్చితంగా ఆయన శాఖలో జరిగినటువంటి అవినీతి కావచ్చు, నియోజకవర్గంలో జరిగినటువంటి అవినీతి కావచ్చు, ఆయన వ్యవహార శైలి కావచ్చు, అనేక కేసులు ఉన్నాయి, ఖచ్చితంగా జైలుకి వెళ్ళక. ఇలాంటి దుర్మార్గుల్ని ప్రభుత్వం ఉపేక్షించదు. మహిళల్ని కించపరిచి మాట్లాడితే ఎంతటి స్థాయి వ్యక్తుల మీదైనా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పడానికి గతంలో కొంతమంది అరెస్టు నిదర్శనం. రేపో మాపో ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కూడా అరెస్టు చేస్తారు. సాక్షాత్తు తన చెల్లెలు తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది, నా ఫోన్ ట్యాపింగ్ Jaganmohan Reddy గారు విన్నారు అంటే ఇంతకంటే నీచమైనటువంటి సంస్కృతి మరొకటి లేదు. సొంత చెల్లెలి ఫోన్ ట్యాపింగ్ చేసి వినడం అనేది దా- దాన్ని మాట్లాడడానికి కూడా ఇంకా వేరే పదాలు కూడా లేవు. అంత దిగజారిపోయినటువంటి వ్యక్తిత్వం. సొంత చెల్లి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో నాయకులు నీచాతి నీచమైన భాషలో మాట్లాడుతూ ఉంటే చివరికి రాజశేఖర రెడ్డి గారి కూతురు కాదు అని చెప్పి మాట్లాడుతా ఉన్నా కూడా కనీసం స్పందించలేనటువంటి, మందలించలేనటువంటి, క్రమశిక్షణ చర్యలు తీసుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో Jaganmohan Reddy గారు ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్లో మహిళల వ్యక్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని, ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహార శైలి ఉంది.